నమస్తే, నేను ఇందు. అక్కినేని నాగార్జున గారింట్లో పెళ్లి బాజా మోగింది. మరి నేపథ్యంలో అక్కినేని నాగార్జున కుమారుడు అక్కినేని అఖిల్ పెళ్లి అయితే మొన్న జరిగింది. సో ఈ క్రమంలో A P C M and deputy C M గారు కూడా హాజరయ్యారు. అయితే ఈ పెళ్లిలో జగన్మోహన్ రెడ్డి గారి టీం అయితే మాయమైనట్టు తెలుస్తుంది. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మరి మనం చూసుకుంటే అక్కినేని నాగార్జున గారింట్లో అక్కినేని అఖిల్ వివాహం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో A P C M and deputy C M గారు అందరూ కూడా హాజరయ్యారు. కాకపోతే జగన్ టీం అయితే మాయమైనట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే నాగార్జున గారి ఇంట్లో కొడుకు పెళ్ళికి, అఖిల్ పెళ్ళికి జగన్మోహన్ రెడ్డి రాకపోతే ఎందుకంత మనం మాట్లాడుకోవాలని మీకు అనిపించవచ్చు.
అవును అవును.
కానీ మాట్లాడుకోవాల్సిన అంశం, ఎందుకంటే మీరు చూసుకుంటే కనుకైతే ఆయన గతంలో కూడా ఎవరు నాగార్జున, నాకు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ప్రాణ సంబంధమైన స్నేహం ఉంది, అంటే మాది స్నేహబంధం చాలా గొప్పది అన్నట్టుగా మాట్లాడి నాకు జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనిపించింది అని చెప్పి ఆయన తాడేపల్లి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
గతంలో విజయవాడ అభ్యర్థిగా నాగార్జున పేరు కూడా బయటకు వచ్చింది. సో జగన్ ఎవరెవరితో వ్యాపారాలు చేస్తారో ఆ వ్యాపార సంబంధాలు ఉన్న వ్యక్తుల్లో ఇతను ఒకరు, ఎవరు నాగార్జున ఒకరు.
నాగార్జున గారు.
మరి అటువంటి నాగార్జున కొడుకు పెళ్ళికి జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఎందుకు రాలేదు? అసలు జగన్మోహన్ రెడ్డిని పిలిచారా? ఎందుకంటే పిలిచినట్టుగా మనకు ఎక్కడా తెలియలేదు.
అవును.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి ప్రత్యేకంగా వెళ్ళి పిలిచాడు ఆయన. గతంలో చంద్రబాబు నాయుడుతో సఖ్యత లేదు ఎవరికి, నాగార్జునకి.
అవును.
కానీ వేరాజ్ ఇటు సైడు కేటీఆర్ తోటి ఉంది, అటుపక్క మీరు చూసుకుంటే కనుకైతే జగన్మోహన్ రెడ్డితో ఉంది.
ఓకే.
కానీ ఇటీవలి కాలంలో మొన్న మనం ఇక్కడ ఏదైతే అందాల పోటీలు జరిగాయో అందాల పోటీల్లో ఆయన రేవంత్ రెడ్డి గారితో కూర్చుని కనిపించారు.
అవును
తర్వాత అఖిల్ పెళ్ళికి రేవంత్ రెడ్డి గారు కూడా అటెండ్ అయ్యారు.
అవును అవును.
అంటే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత వచ్చిందని మనకు అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అటుపక్క చంద్రబాబు నాయుడు గారితో ఇటుపక్క రేవంత్ రెడ్డితోటి సత్సంబంధాలు పెట్టుకోవడం కోసమని ఈయన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కూడా పిలిచారు ఆయన.
ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టారా? ఇక్కడ ఇంకొకటి ఏంటంటే జుల్ఫీ రావ్జీ ఎవరైతే ఉన్నారో జైనాబ్ తండ్రి గారు, అంటే అఖిల్ మామగారు, ఆయన మిడిల్ ఈస్ట్కి మిడిల్ ఈస్ట్ వ్యవహారాలు చూసుకోవడానికి ఆయన ప్రత్యేకంగా సలహాదారుగా ఆయన పెట్టి ఆయనకి క్యాబినెట్ హోదా ఏదో ఇచ్చినట్టున్నారు.
ఓకే.
ఆయన ఫోటో కూడా బయటికి రాకుండా జగన్మోహన్ రెడ్డి జీతాలు ఇచ్చారని తెలుస్తుంది. మరి అటువంటి ఆయనకి జగన్మోహన్ రెడ్డితో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కదా, మరి ఆయనైనా పిలిచి ఉంటారు కదా.
అవును అవును.
అంటే ఒకవేళ నాగార్జున పిలవకపోయినా మరి ఆయన ఎందుకు రాలేదు? ఎందుకంటే చాలా లో ప్రొఫైల్లో చేశారు అఖిల్ పెళ్ళి మనం చూస్తే కనుకైతే. ఎందుకంటే గతంలో అఖిల్కి వీళ్ళెవరు తాజ్ కృష్ణ వాళ్ళ మనవరాలతోటి జీవీకే మనవరాలతో కుదిరి ఒప్ప ఎంగేజ్మెంట్ అయ్యాక క్యాన్సిల్ అయింది.
జీవి జీవీకే వాళ్ళ ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయింది.
సర్లేండి, అవన్నీ వాళ్ళ పర్సనల్, జరుగుతాయి ఇలాంటివన్నీ సహజం కూడా, మనం దాని గురించి మాట్లాడాల.
అవును.
కానీ అంటే అప్పుడు చాలా గ్రాండ్ ఇదిలో చేసుకున్నారు, ఈసారి లో ప్రొఫైల్లో చేసుకున్నారు. అది వాళ్ళ ఇష్టం. అది పెళ్ళి ఇంట్లో చేసుకున్నారు, రిసెప్షన్ అన్నపూర్ణ స్టూడియోలో ఇచ్చుకున్నారు. దానికి కూడా చాలా కొద్ది మందినే పిలుచుకున్నట్టున్నారు, ఎక్కువ రాజకీయ ప్రముఖులు కూడా ఎవరూ రాలేదు.
అవును.
అంటే నాగార్జునకి మంచి వ్యాపార సంబంధాలు అయితే ఇతనితో ఉన్నాయి, ఎవరితో, జగన్మోహన్ రెడ్డి గారితో. కాబట్టి ఇంత చర్చ నడుస్తుంది.
ఓకే.
మరోపక్క అఖిల్ కూడా జైనాబ్ని ఇష్టపడి ఆయన అర్థంగా వాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇష్టపడి వాళ్ళు పెళ్లి చేసుకోవాలని అనుకుని గత సంవత్సరం ఎంగేజ్మెంట్ చేసుకుని ఇప్పుడు పెళ్లి చేసుకోవటం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా రిచెస్ట్ ఫ్యామిలీ అని మనం వింటున్నాం. చాలా వేల కోట్లు ఉన్నాయి వాళ్ళకి, ఆయనకి చాలా వ్యాపారాలు ఉన్నాయి.
అవును అవును.
అటువంటి కుటుంబంలోంచి వీళ్ళు పిల్లని తెచ్చుకున్నారు కాబట్టి మరి వాళ్ళు కూడా చాలా గ్రాండ్గా చేసి ఉండాలి కదా, మరి ఎందుకని లో ప్రొఫైల్లో చేసుకున్నారు అంటే వాళ్ళ ఇష్టమేలేండి, దాని గురించి కాదు, జనరల్గా మనం మాట్లాడుతున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఎందుకు రాలేదు? కనీసం భారతీరెడ్డి గారైనా అటెండ్ అయ్యి ఉండొచ్చు కదా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అటెండ్ కాకపోతే.
అవును అవును. మనం అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం మేడం, అంటే ఇన్విటేషన్కి సంబంధించి వాళ్ళకి ఇవ్వలేదు, ఎక్కడ కూడా ఫోటో కూడా బయట రాలేదంటూ కూడా మాట్లాడుకున్నాం.
ఇవ్వలేదు, రాలేదు. ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా ఆయన ఫ్లైట్లో వెళ్ళి కలిసి ఇది ఇన్విటేషన్ ఇచ్చి పిలిచాక మరి పక్కనే తాడేపల్లి పెద్ద దూరమేం లేదు కదా, నా అంటే మనం నడిచి వెళ్ళిపోవచ్చు అంత దగ్గర.
అవును అవును.
మరి అక్కడికి వెళ్ళి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు అనే సందేహం కూడా చాలామందికి వచ్చింది. కాబట్టి మరి వీళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిందా, లేదు కావాలని దూరంగా ఉంటున్నారా కొంతకాలం? అంటే ఈ వ్యాపార సంబంధాలు కావచ్చు, ఓ పక్క జగన్మోహన్ రెడ్డి కూడా కొంచెం రాజకీయంగా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఆయన మీద ఈ కుంభకోణాలు నడుస్తున్నాయి కాబట్టి త్వరలో అరెస్ట్ అవుతారని అంటున్నారు కాబట్టి ఈయన సేఫ్ కోసం ఈయన దూరం ఉన్నారా లేకపోతే ఇద్దరు కూడబలుకుని దూరంగా ఉన్నారా అనేది తెలియాలి మనకి.
ఓకే.
అంటే ఎవరికి ఏమీ చెప్పలేం మనం.
అవును
ఇప్పుడు ప్రస్తుత కాలంలో స్నేహ బంధాలు లేకపోతే ప్రేమలు లేకపోతే కుటుంబ బంధాలు ఆత్మీయతలు ఇవేమీ లేవండి.
అవును.
అన్నీ వ్యాపార బంధాలు. మీతో తేడా వస్తే మిమ్మల్ని దూరం పెట్టాలు, లేదు మీకు ఏదో తేడాగా ఉంది మీ విషయం అనుకుంటే మిమ్మల్ని నేను దూరం పెట్టాలి, ఇలా ఉన్నాయి.
అవును అవును.
అంటే అన్నీ కూడా ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు తప్ప మనస్ఫూర్తిగా ప్రేమగా అభిమానంగా సర్లే మనవాడే తప్పు జరిగిందో ఒప్పు జరిగిందో అనే ధోరణి లేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు. అవును.
కాబట్టి మరి నాగార్జున కొడుకు పెళ్లి విషయంలో మరి ఎందుకు పిలవలేదు జగన్మోహన్ రెడ్డిని? పిలిస్తే జగన్మోహన్ రెడ్డి అటెండ్ అవ్వలేదా, వాళ్ళ కుటుంబం రాలేదా అన్నది తెలియాల్సింది.